నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు కొత్త వీసాల మీద వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీసా వచ్చిన తర్వాత మెడికల్కి అయితే వెళుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో మెడికల్కు వెళుతూ ఉన్న భారతీయులలో దాదాపు అరవై శాతం మంది ఫెయిల్ అవుతూ ఉంటే నలభై శాతం మంది మాత్రమే మెడికల్లో పాస్ అవుతూ ఉన్నారు. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఎందుకన్నా బెంగళూరు కానీ చెన్నై కానీ హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళినా సరే ఫెయిల్ చేస్తూ ఉన్నారు, వీళ్ళు కావాలని ఫెయిల్ చేస్తూ ఉన్నారని చెప్పి చాలా మంది అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి నేనైతే కొంతమందిని అడగడం జరిగింది, ఎందుకు ఇలా ఫెయిల్ చేస్తూ ఉన్నారని చెప్పి. వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, చాలా మంది ఫెయిల్ అవ్వడానికి మెయిన్ కారణం ఎక్స్రే అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. అలాగే గతంలో మనం చూసుకుంటే ఇటువంటి రూల్స్ ఉండేవి కాదు. ఎక్స్రేలో చిన్న చిన్న మచ్చలు కానీ బుడగలు కానీ ఎక్స్రేలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఏమాత్రం ఆలోచించకుండా ఫెయిల్ చేస్తూ ఉన్నారు. అలాగే గల్ఫ్ దేశాలకు సంబంధించి ముఖ్యంగా కువైట్ కానీ ఇతర గల్ఫ్ దేశాలకు సంబంధించి చాలా మంది ఫెయిల్ అవుతూ ఉన్నారు. కొత్త వీసాలు తీసుకొని ఫెయిల్ అయ్యి చాలా మంది మళ్ళా వాళ్లకు మాత్రలు లేదా మందులు రాయిస్తూ ఉంటే అవి తిని మళ్ళా వెళుతూ ఉన్నా సరే ఫెయిల్ అవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కొత్త వీసాలు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో అయితే చిన్న మచ్చలు కానీ చిన్న చిన్న బుడగలు కానీ ఏమున్నా కానీ పట్టించుకోకుండా డాక్టర్లు అయితే పాస్ చేసి పంపించేవారు. కానీ ప్రస్తుతం మెడికల్ కు సంబంధించి కొత్త రూల్స్ వచ్చాయని చెప్పేసి నిబంధనలు కఠినతరం చేశారని చెప్పి సంబంధిత ఏజెన్సీలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే మీకు కువైట్ కానీ గల్ఫ్ దేశాల నుంచి కొత్త వీసా వచ్చి ఉంటే కానీ, లేకపోతే వీసా కోసం మీరు అప్లై చేస్తూ ఉంటే కానీ, ముందుగా మీరు మీ యొక్క ఊరిలో కానీ లేకపోతే మీ యొక్క జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఎక్స్రే తీపించుకొని డాక్టర్కి అయితే చూపించండి. డాక్టర్ గారికి చూపించిన తర్వాత ఆయన మచ్చలు ఉన్నాయా లేదా, లేకపోతే మీరు మెడికల్కు వెళితే ఫిట్ అవుతారా లేదా అని చెప్పేసి తెలుపుతారు. ఆ తర్వాత మీరు వీసా తెప్పించుకోవడం మంచిది. వీసా వచ్చిన తర్వాత మీరు మెడికల్కి వెళ్ళి ఖర్చులు పెట్టుకొని అక్కడ ఫెయిల్ అయిపోతే మాత్రం ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ముందు రోజుల్లో మనం చూసుకుంటే చాలా మంది నేను కువైట్కు వెళ్ళి పది సంవత్సరాలు ఉండి మళ్ళా వచ్చి కొత్త వీసా మీద కువైట్కు వెళుతూ ఉంటే మెడికల్ ఫెయిల్ చేస్తూ ఉన్నారని చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం రూల్స్ మారాయి, నిబంధనలు కఠినతరం చేసిన నేపథ్యంలో ఎక్స్రేలో చిన్న మచ్చ ఉన్నా సరే ఫెయిల్ చేస్తూ ఉన్నారన్న ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.